Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం పోలీస్ స్టేషన్లో ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎస్ఐ జానీ బాషా గారు, ఎస్ఐ రాంబాబు వారి సిబ్బందితో కలిసి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. గాంధీజీ, అంబేద్కర్ కి నివాళులు అర్పించారు. అలాగే కె గంగవరం జడ్పీహెచ్ఎస్ స్కూల్ పిల్లలతో కలిసి ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా ఎస్ఐ జానీ భాష గారు మాట్లాడుతూ దేశానికి గాంధీజీ, అంబేద్కర్ వంటి యోధులు గురించి పిల్లలకు తెలియజేశారు. ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎలక్ట్రికల్ ఆఫీస్ వద్ద కూడా ఈ సందర్భంగా జెండా ఆవిష్కరించడం జరిగింది.
అందరూ కూడా ఒకసారి, అందరూ కూడా సెల్యూట్ కొట్టండి మళ్ళీ. ఆర్డర్. గణతంత్ర ఇవాళ మనం ఈయన గురించి చేసుకుంటున్నావా, ఈయన గురించి చేసుకుంటున్నావా? మెయిన్ ఎవరు ఇప్పుడు? ఎందుకు?
అందరూ సమానమే, అందరూ భారతీయులే అని చెప్పారు.
ఇంకా ఇంకా రచించారు, రాజ్యాంగాన్ని రచించారు. ఓ పుస్తకం మీరు రాశారనుకో, ఏదైనా మీరు నోట్బుక్ రాశారనుకో, అది చట్టాలని ఆయన అమలు చేసిన చట్టాలు ఇప్పటికీ మనం వాడుతున్నాం. ఆయనే రచించారు. భారతదేశంలో ఉన్న అందరూ కూడా ఒకసారి అందరికీ మన స్వతంత్రాన్ని రచించిన, స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన గాంధీ తాత గారికి, అలాగే మన రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అందరూ ఒకసారి సెల్యూట్ కొట్టండి అందరూ. Okay, down.
సర్వసత్తాక అంటే ఏంటో తెలిసిందా? తెలిసిందా? అన్ని రకాల అస్త్రశస్త్రాలు ఉన్నాయనుకో. ఇప్పుడు మనం యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏం కావాలి? మనం ఆయుధాలు కావాలి. అలాంటి ఆయుధాలన్నీ కూడా మనకు ఉన్నాయి. సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక అంటే చుట్టుపక్కల ఉన్న, లౌకిక అంటే ఏంటి? లౌక్యం తెలుసా? లౌక్యం తెలుసా అంటారు కదా. లౌక్యం అంటే చుట్టుపక్కల ఉన్న అన్ని రాజ్యాలు, అన్ని దేశాలతో మనకి మంచి రిలేషన్షిప్స్ ఉన్నాయి. లౌకిక. గణతంత్ర అంటే ఎవరి మీద మనం ఆధారపడం. గణతంత్ర అంటే ఏంటి? ఇండివిజువాలిటీ. మన యొక్క, మనం ఎవరి మీద, ఇప్పుడు రేపు పొద్దున నువ్వు చదువుకున్నావు అనుకో, నీ చదువు నువ్వు ఎవరి దాంట్లో అడగకుండా, ఎవరి దాంట్లో చూడకుండా నువ్వు రాయగలవు, అవునా? అలాగా మనం ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వము. సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక, గణతంత్ర రాజ్యము మన రాజ్యము. అలా రాజ్యాన్ని మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1950లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1947లోనే ఆయనకి రాజ్యాంగాన్ని రచించే బాధ్యతని అప్పగించారు. దానికి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ సుమారు 2 సంవత్సరాలు 11 నెలల 18 రోజులు, 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు భారతదేశానికి కావాల్సిన రాజ్యాంగాన్ని అన్ని దేశాల నుంచి తిరిగి, ప్రపంచం మొత్తం తిరిగి, ప్రపంచం మొత్తంలో ఎక్కడెక్కడైతే మంచి మంచి విషయాలు ఉన్నాయో అటువంటి విషయాలన్నింటినీ సేకరించుకొని మనకి భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించి 1950 జనవరి 26న మన రాజ్యాంగం అంటే మన యొక్క దేశాన్ని గణతంత్ర దేశంగా మనం ప్రకటించుకొని అప్పటి నుంచి మనం మన రచించుకున్న రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మనకున్న చట్టాలు కానీ మనకుండే కొన్ని హక్కులు ఉన్నాయి. ప్రాథమిక హక్కుల గురించి తెలుసు కదా మీ అందరికీ. ప్రాథమిక విధులు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి మీరు. ప్రాథమిక హక్కులు అంటే ఏంటో తెలియాలి, ప్రాథమిక విధులు కూడా తెలిసి ఉండాలి. ఎందుకు తెలియాలి? మనకుండే హక్కులు ఏంటో మనం తెలుసుకుంటే మనం చేయాల్సిన పనులు కూడా చేయాలి. అవన్నీ కూడా తెలుసుకొని ఉండాలి. అవన్నీ కూడా మనకి రాజ్యాంగం, భారత రాజ్యాంగం అందరికీ ఇచ్చింది. ప్రతి మనిషికి స్వేచ్ఛనిచ్చింది, ప్రతి మనిషికి వాక్ స్వాతంత్రాన్ని ఇచ్చింది, ప్రతి మనిషి ఇష్టంగా బతికే ఇష్టమైన వృత్తిలో స్థిరపడే అధికారాన్ని ఇచ్చింది. ప్రతి మనిషి ఏదైనా ప్రాంతంలో పర్యటించి భారతదేశంలో ఉన్న ఏదో ప్రదేశంలో వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవచ్చు, అక్కడ ఉద్యోగం చేసుకోవచ్చు, అక్కడ తనకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అధికారం కూడా మనకు రాజ్యాంగం ప్రసాదించింది. ఇవన్నీ కూడా మీరు ఇప్పటి నుంచే తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవడంతో పాటు నేటి బాలలే రేపటి పౌరులు. ఈరోజు నాకు చిన్నప్పుడు నాకు వచ్చిన అధికారులు కూడా నాకు ఇలాగే చెప్పేవాళ్ళు, మేము అలాగే అనుకుంటా ఉండేవాళ్ళం. కానీ ఈరోజు మేము కూడా మీకు చెప్పే స్థాయికి మేము వచ్చాము. అలాగే మీరు కూడా రేపొద్దున మీ తర్వాత మీ పిల్లలకి, ఆ తర్వాత వచ్చే తరాలకి మీరు చెప్పాలి. అంటే మంచి విషయాలు అలవర్చుకోవాలి. ఇప్పుడు అర్థమైందా భారతదేశం మన రాజ్యాంగం యొక్క భారతదేశం సర్వసత్తాక ఎప్పుడైనా విన్నారా ఈ మాటలో? సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక గణతంత్ర రాజ్యం అనేది ఎప్పుడైనా విన్నారా? మనకు ప్రేయర్లో ఉంటది. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని ప్లెడ్జి ప్రతిజ్ఞ, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నాను. Very good. ఇదంతా మీకు అర్థం. మనం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఆదివారం మీ అందరికీ కూడా హాలిడే, జాలీడే. ఈరోజు మనకి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా పంపించేస్తాం, ఓకేనా? ఇప్పుడు మనం ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోయింది కాబట్టి జనగణమన పాడి మనం ముగిద్దాం. రచించారు. ఇటు నుంచి వస్తున్నా, ఇటు నుంచి రావట్లేదేంటి?
అరే మాట్లాడండి.
రండి, రెడీ. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ్ జై హింద్. అందరూ ఒకసారి సెల్యూట్ కొట్టండి. సెల్యూట్. డౌన్.